హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Ramesh Tech post YouTube channel. నేను ప్రజెంట్ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ విషయం గురించి చెప్పబోతున్నాను. అదేంటంటే indian currency symbol. మన కరెన్సీకి ఎన్నో ఏళ్ళ చరిత్ర ఉంది, కానీ మనకు ఒక సింబల్ కూడా ఉండేది కాదు. 2010 వరకు మన ఇండియా కరెన్సీకి సింబల్ లేదు. 2009లో ఒక పోటీ నిర్వహించారు మన ఇండియా కరెన్సీకి సింబల్ కోసం. అందులో ఆ పోటీలో డి ఉదయ్ కుమార్ అనే అతను విజేతగా నిలిచాడు. అతను రూపొందించిన సింబలే ఇండియన్ ప్రజెంట్ మన రూపీ సింబల్ చూపిస్తున్నాం కదా, అది అతను రూపొందించిన సింబలే. అసలు ఆ సింబల్ సెలెక్ట్ చేయడానికి కారణం ఏంటంటే అందులో దేవనాగరి లిపి ఆర్ చూపించే అక్షరము మరియు లాటిన్ అక్షరం ఆరు రెండు చూపించాడు అతను అదే ఒకటే సింబల్లో. సో దాన్ని మన ఇండియన్ కరెన్సీ సింబల్గా తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి మన అధికారికంగా మన indian currency symbol అదే కొనసాగించడం జరిగింది. సో ఇలాంటి ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ విషయాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you for watching my video.